నమస్తే అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. Welcome to our channel Priyaraju heartful life. Video చూస్తున్న వాళ్ళకి వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చేయండి. ఉదయం 5 అవుతుంది. నా వంశు తల్లి అయితే అప్పుడే లేచింది. తను లేవటమే కాక నన్ను కూడా లేపింది. బయట అయితే వాతావరణం చాలా బాగుంది. పాప ఇంట్లో అయితే ఆడుకుంటుంది. ఊరికే కూర్చొని ఏం చేద్దాంలే అని ఇంకా బయటకు వచ్చి ముగ్గేస్తున్నాను. 5 గంటల వరకే అమ్మ అయితే ఊడ్చేసింది, కల్లాపి కూడా చల్లేసింది. ఇంకా నీట్ గా కనిపించేసరికి నాకు ముగ్గేయాలనిపించింది. ఒకప్పుడు బయటకు వెళ్తే చాలు పక్షుల అరుపులు చాలా బాగుండేది. ఇప్పుడు అంతగా వినిపించటం లేదు. ఎప్పుడో ఒకసారి మాత్రం పక్షుల సౌండ్, చల్లటి గాలి ఎంత బాగుంటదో. కానీ అలా న్యాచురల్ గా మీకు వినిపిద్దామన్న రోజు గుడి దగ్గర పాటలు ఉంటాయి. పొద్దున్నే 5 గంటలకు అట్లా లేచినాం అనుకోండి, అస్సలు చలనిపించదు. ఇంకా కొంచెం పొద్దు పోతున్న కొద్దీ 6కి 7కి అట్లా లేచినాం అనుకో, ఇంకా మస్తు చలి పెడుతుంటది. దానికి రీజన్ ఇంకోటి కూడా ఉండొచ్చు. పొద్దు పొద్దుగల మంచేమో దూరంగా ఉంటది, అదే 6ంటికి 7ంటికి మాత్రం మన ఇంటి ముందుకు వచ్చేస్తుంది. సిటీస్లలో నాకు తెలియదు కానీ పల్లెటూరులో మాత్రం చాలా చలి ఉందండి. ఈరోజు ముగ్గు ఫాస్ట్గా వేసేసాను, కానీ ఎంత బాగొచ్చిందో. నా ముగ్గు నాకు చాలా బాగా నచ్చింది. మరి మీకెలా అనిపించిందో కామెంట్ చేసి చెప్తారు కదా. వాకిలి పెద్దగా ఉన్నప్పుడు ముగ్గు పెద్దగా వేసుకుంటే మంచిగా అనిపిస్తుంది, కానీ రోజు వీలు పడకపోవచ్చు. ఇంకా నా ఇంట్రెస్ట్ని బట్టి నేను ముగ్గు అయితే వేస్తూ ఉంటా. ఒకప్పుడు చిన్న ముగ్గులు కూడా వచ్చేవి కాదు, ఇప్పుడు మాత్రం పెద్ద పెద్దవి ట్రై చేస్తున్నా. ఎందుకంటే వాకిలి చాలా నిండుగా కనిపిస్తుంది. కొంతమందికి పెద్ద ప్లేస్ ఉన్నప్పటికీ ముగ్గు వేసుకోవటానికి టైం ఉండదు. కొంతమందికి ప్లేస్ లేకపోయినా సరే అబ్బా ప్లేస్ ఉంటే బాగుంటుండే, మంచిగా ముగ్గేసుకుంటుంటే కదా అనిపిస్తుంది. ఒకప్పుడైతే రేకులు లేకముందు ఇంకా మాకు పెద్దగా ఉండేది వాకిలి. ఇంకా ముగ్గు అయితే వేసేసుకొని అందులో పసుపు కుంకుమ అయితే పెట్టేశాను. నిజం చెప్పండి, ముగ్గు ఎలా ఉంది? నేను వాకిట్లో ముగ్గు వేసుకునేసరికి ఇంకా అట్లనే తులసమ్మ దగ్గర ముగ్గేసేసరికి ఇంకా పాప పాట పాడటం స్టార్ట్ చేసింది. తులసమ్మ దగ్గర కూడా సేమ్ వేసుకున్నాను, కాకపోతే చిన్నగా వేసాను. చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా ముగ్గులు పెట్టేసానో లేదో పాప పిలుస్తుంది కదా అనేసి ఇంకా వెళ్ళిపోయాను. చూసారా, కొద్ది కొద్దిగా మంచు దగ్గరికి వచ్చేస్తుంది. చలికి మాత్రం నిజంగా గడ్డ కట్టేలా ఉన్నాం అబ్బా. 7-8ంటికి లేచి ముఖం కడుక్కునే కంటే ఏ 5ంటికో లేచి ముఖం కడుక్కొని పండుకున్నది మేలు అనిపిస్తుంది ఈ చలికి.
గుండు, ఎవరు చెల్లెలు? పాప నా చెల్లెలా? నీ చెల్లెలా? కాదు, నాన్నగారి చెల్లెలు పాప. పాప నాన్నగారి చెల్లెలు.
అవునా? నీ చెల్లెలకు నీ లాకుంది.
నీ చెల్లెలే.
చిన్న లాకుండా చిన్న చెల్లెలు.
నీ చెల్లెలే.
ఎవరి చెల్లెలు అంటే
కాదు కాదు, నాన్నగారి చెల్లెలు పాప. పాప నాన్నగారి చెల్లెలు.
నాతో చిన్న లేకుండా బట్టలు ఎత్తి.
పాప నాన్నగారి చెల్లెలు. ఎవరు చెల్లెలు?
కూర్చుంటుందంట.
నీదా? ఎత్తుకుంటావా?
కూర్చో.
పాప కన్నం తినిపిస్తావా?
మా చిన్నోడైతే పెద్దోన్ని దొబ్బి మరీ వాళ్ళ చెల్లెల ముందల వాడే డ్యాన్స్ చేస్తుండు. పొరపాటున నీ పాప కాదురా మా పాప మా చెల్లెలు అని గిట్ల అన్నామనుకో ఇంకా మా మీదకి వచ్చేస్తాడు. వాళ్ళ అన్ననైతే ఏకంగా కొట్టనికనే పోతాడు. వాడు అలుగుతే చాలా ముద్దుగా అనిపిస్తుంది, అందుకే అట్లా ఆట పట్టిస్తుంటాం అంతే. ఇక్కడైతే ఇంకా నేను టమాటా చట్నీ అయితే చేస్తున్నాను. ఒక్కొక్కసారి పిల్లల్ని ఎత్తుకునే దానికంటే కూడా పని చేసుకున్నదే మేలు అనిపిస్తుంది. పాప అయితే అమ్మ దగ్గర ఉంది కదా, అందుకే ఇక నేనైతే టమాటా చట్నీ చేస్తున్నాను. ఈ రోజు అయితే చాలా పనుంది. ముందైతే వంట చేసేసుకొని తిన్న తర్వాత ఇంకా పని అయితే స్టార్ట్ చేసుకోవాలి. చాలా మంది పిల్లల స్కిన్ బాగా డ్రై అయిపోతుంది, ఏమన్నా పెట్టండి అంటున్నారు కదా, లోషన్ కానీ ఆయిల్ కానీ. పిల్లలకైతే బాడీ లోషన్ పెడుతూనే ఉంటా, పాపకి కూడా సపరేట్గా తెప్పించుకున్నాను కదా, అది వాడుతూనే ఉన్నాను. కానీ ఎంత పెట్టినా ఈ చలికి మాత్రం పరిస్థితి అట్లనే ఉంది. అంతేకాదు పిల్లలు ఇంకా మట్టిలో ఆడుతూ ఉంటారు కాబట్టి ఇంకా ఎక్కువ పగులుతుంది. మా చిన్నోడైతే ఘోరం, పొద్దున్న నుంచి సాయంత్రం వరకు వాడి ఆటని వాడిని చూడలేము అసలు. మార్నింగ్ టైంలో వానికి స్నానం చేపించినా వేస్టే. మార్నింగ్ ఏంది ఈవినింగ్ అయినా సరే ఒక గంట ఆగి చూడాలి స్నానం చేపించిన తర్వాత. ఎవరైనా పక్కా అంటారు మీ అమ్మ స్నానం చేపించిందారా నీకు అని, అట్లా తయారవుతాడు. పిల్లలకి తెలియదు కాబట్టి అలాగే ఆడతారులేండి. వాడు కూడా కాస్త స్కూల్కి గనుక అలవాటు పడ్డాడంటే కొంచెం మంచిగా అవుతాడు. చలి విలేజ్లలో బాగా ఉందబ్బా, అందుకేనేమో అంతలా పగులుతుంది. ఇంకా పాప నేనైతే చలికి ఎక్కువ బయటికే రాము కదా, ఇంట్లోనే ఉంటాం కదా, అయినా సరే మాకు పగులుతుంది. ఇంత చలికి ఎన్ని లోషన్స్ పెట్టుకున్నా కూడా వేస్టే అబ్బా. ఇంకా ఒక విధంగా మా పిల్లలు నయమని చెప్పుకోవాలి. చిన్నప్పుడు నాకైతే ఇంకా ఘోరంగా ఉంటుండే, నేను కూడా మట్టిలో ఆడుతుంటే కదా, నాకైతే కాళ్ళు పగిలి రక్తాలు వచ్చేవి. పిల్లలు కొంచెం నయమని చెప్పుకోవాలి. ఇక వంట అయిపోయిన తర్వాత తినేసాము. ఆ తర్వాత గిన్నెలన్నీ కూడా ఇంకా బయట వేస్తున్నాను తోమటానికి. అయితే పాప పడుకుందనమాట, అందుకే గిన్నెలన్నీ కూడా స్లోగా తీసి గిన్నెలో కింద పెడుతున్నా, లేదంటే ఎట్లా పడితే అట్లా పడేసేదాన్ని. నేనైతే ప్రస్తుతం ఈ శుభ్రం చేసే పనులు ఏం పెట్టుకోవద్దు అనుకున్నాను, అమ్మకు ఒక్కదానికే ఇబ్బంది అవుతుందని. నా వంత అయినంత వరకు నేను కూడా హెల్ప్ అయితే చేశాను. ఎందుకు చేయాల్సి వస్తుందంటే మళ్ళీ అమ్మ గనుక ఊరెళ్ళిపోయింది అనుకోండి, పిల్లల్ని పట్టుకొని నాకు ఒక్కదానికి చేసుకోవటానికి ఇబ్బంది ఉంటుంది కదా. అందుకే అమ్మ ఉన్నప్పుడే కొంచెం క్లీన్గా పెట్టుకున్నామంటే తర్వాతకి పిల్లలతో పైన పైన చేసుకున్నది కూడా సరిపోతుంది. పిల్లలతోనే నాకు డీప్ క్లీనింగ్లు అంటూ కావు కదా, అందుకోసమని ఇంకా అమ్మ ఉన్నప్పుడే చేసుకుంటున్నాను. పండుగకనే కాదు, ఇల్లైతే దులిపి చాలా రోజులైంది, అందుకే బాగా దుమ్ము దుమ్ము పట్టేసింది. ప్రతిసారి బూజు చాలా ఉండేది, కానీ ఈసారి అయితే అసలు ఇంట్లో బూజే లేదు. కాకపోతే మట్టి రాలుతుంది కదా, ఆ మట్టి మొత్తం ఊడ్చుకోవాలంతే. గిన్నెలన్నీ కూడా దుమ్ము వారినట్టుగా ఉన్నాయన్నమాట, అందుకే అన్ని తోముదామని ఇంకా బయట అయితే వేస్తున్నాను. మా చిన్నోడు ఖాళీగా ఉంటే సతాయిస్తాడు, అందుకే వానికి పని పెట్టినాం అనుకోండి ఆ పనిలో పడి సతాయించడం మానేస్తాడు. ఒక్కొక్క గిన్నె ఇచ్చి బయట పెట్టమంటున్నా అందుకే.
గిన్నెలన్నీ తోమటానికి ఇంకా బయట అయితే వేసాము. ఇక్కడైతే సున్నం నానబెడుతున్నాను. ఈ రోజు అయితే ఇంటికి సున్నం వేద్దాం అనుకుంటున్నాము. తమ్నేల్లో చూసే ఉంటారు కదా. మా ఆయన అయితే సున్నం తెచ్చిచ్చిండు, ఇంకా వెళ్ళిపోయిండు. సంక్రాంతి పండుగ అయిపోయేంత వరకు మా ఆయన అయితే దొరికేటట్టు లేడు. సంక్రాంతి పండగకి ఊర్లో ఏమో పోటీలు ఉన్నాయంట, అందుకోసం బిజీ బిజీగా ఉన్నాడు. ఈయన కూడా పార్టిసిపేట్ చేస్తున్నాడేమో, ఇక అందుకే దొరికేటట్టు లేడబ్బా. సున్నం వేసేటప్పుడు మాత్రం పిలిపించుకోవాలి. కింది వైపుకు మాత్రం నేను వేయగలను, కానీ పైన అయితే మనకు అందదు కదా. మేము సున్నం ఎప్పుడు వేసామంటే మా పెద్దోడు పుట్టినప్పుడు 21 డేస్కి తొట్టెల పండుగ చేద్దామని అప్పుడు వేసినాము. ఇంకా ఆ తర్వాత మళ్ళీ సున్నం అయితే వేయలేదు అనుకుంటా, మళ్ళీ ఇప్పుడే వేయటం. ఇంకా బట్టలన్నీ కూడా చాలా ఉన్నాయి, వాషింగ్ మిషన్లో అయితే వేసేస్తున్నాను. అన్నీ ఒకేసారి పట్టవనుకుంటా, చాలా ఉన్నాయన్నమాట. ఇంకా ఒక 2 సార్లు అయితే వేయాలి. ప్రస్తుతం అయితే ఒకసారి వేస్తాను. మళ్ళీ నీళ్ళన్నీ అయిపోయినాయి అంటే మాకు ఇబ్బంది అవుతుంది. వాషింగ్ మిషన్ తెచ్చుకున్నందుకు నాకే కాదు మా అమ్మకి కూడా చాలా బెనిఫిట్ అయిందబ్బా. లేకపోతే ఇంకా చాలా అలసిపోయేది పాపం. ఇంకా అమ్మ అయితే ఒకవైపు గిన్నెలు తోముతుంటే నేనైతే వాటిని తెచ్చి మంచం మీద అయితే బోర్లిస్తున్నాను, నీళ్ళైతే ఓడిచిపోతాయి కదా అని. నాతో పాటు మా చిన్నోడు కూడా పనిచేస్తున్నాడు. వీడిని అంగన్వాడికి తోలిద్దామని ఎంత ట్రై చేసినా పోతలేడబ్బా. పోయేటప్పుడు మంచిగానే పోతాడు, కాకపోతే ఆడ విడిచిపెట్టి వద్దామంటే ఇక వెనక పడతాడు. మా ఆయన కనుక తోలుకపోయిండు అనుకో ఖచ్చితంగా విడిచిపెట్టి వస్తాడు, కాకపోతే ఆయనకు వీలుంటలేదు పంపించడానికి. ఎట్లనన్నా అలవాటు చేయాలబ్బా, లేకపోతే నాకు చాలా ఇబ్బంది అవుతుంది. పాపని పడుకోనివ్వడు, సౌండ్ చేస్తూ ఉంటాడు. పని చేసుకోవటానికి నాకు చాలా ఇబ్బంది అవుతుంది. ఉన్న సామాన్లన్నీ తీసి బయట పెట్టడానికే నాకు చాలా విసుగొచ్చేసింది. మా ఇంట్లో కొన్ని గిన్నెలే ఉంటాయి, అయినా కూడా వాటిని సర్దటం చాలా కష్టం అనిపిస్తుంది. కొందరి ఇంట్లో అయితే ఇంకా మొత్తం స్టీల్ సామాన్ షాప్ మొత్తం వాళ్ళ ఇంట్లోనే ఉన్నట్టుగా ఉంటది. పండుగ పండుగకి అసలు ఎట్లా క్లీన్ చేస్తారో ఏమో అబ్బా. పిల్లలు పెద్దగుండి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోగలిగితే ఏమో కానీ పిల్లలు చిన్నగా ఉన్న వాళ్ళకి మాత్రం చాలా ఇబ్బంది అవుతుంది. పిల్లలు ఉన్నారంటే ఏంటంటే ఒకరు ఏడుపు స్టార్ట్ చేస్తారు, ఒకరేమో ఆపుతుంటారు, ఇంకొకరు స్టార్ట్ చేస్తుంటారు, అట్లుంటది. ఒకడు మానేలోపు ఇంకొకడు స్టార్ట్ చేస్తాడు. వీళ్ళని ఆపటం చాలా కష్టం. ఫస్ట్ మా పెద్దోడు పుట్టినప్పుడు నాకు పిల్లల్ని ఆడించటం కూడా అంత రాదు. మా అక్క పిల్లల్ని అయితే చూసుకునేదాన్ని, కానీ నాకు ఏడుస్తున్నప్పుడు అంతగా ఆడించటం రాదనమాట. ఆ టైంలో అయితే మా పెద్దోడు ఏడుస్తుంటే ఏం చేయాలో అర్థం కాక నేను కూడా ఏడ్చిన. మా అత్తమ్మ పాటలు పాడితే చాలు సైలెంట్ అవుతుండ్రి, కానీ మనకేమో పాటలు రావాయే. బూజు అయితే ఎక్కువ లేదు కదా, అందుకే ఇంకా నార్మల్గా చీపురుతోనే దులిపేస్తున్నాను. ఒకసారి అప్పుడెప్పుడో మధ్యలో అమ్మ కూడా బూజైతే తీసిందంట, అందుకు కూడా ఎక్కువగా అనిపించట్లేదు. తాత మామయ్య ఫోటో మాత్రం నాకు అందట్లేదు, అందుకే ఇంకా అక్కడే పెట్టేశాను. చైర్ వేసుకొని ఎక్కాలి దిగాలి అన్న కూడా ఇబ్బంది అవుతుంది కదా, అందుకే వదిలేశాను. ఇంకా ఉన్నాయన్నీ కూడా తీసి పెట్టేసి బూజు దులిపేసుకొని మొత్తం కూడా ఊడుస్తున్నాను దుమ్మంతా. కిటికీ కూడా ఓపెన్ పెట్టుకోవడానికి ఒక జాలైతే తీసుకువద్దాం అనుకున్నాను, కానీ ఊరికి మర్చిపోతున్నాను. ఈసారి ఎట్టగైనా తీసుకురావాలి. ఒక జాలి కట్టి పరద గనుక వేసుకున్నాం అనుకోండి, ఇంకా పిల్లి రాదు, దుమ్ము వస్తది అనుకున్నప్పుడు పరదా వేసుకుంటే అయిపోతుంది. ఎంత చిన్న ఇల్లు అయినా సరే మనం అడ్జస్ట్ అయ్యి ఉండేదాన్ని బట్టి ఉంటుంది. మనం నీట్గా పెట్టుకున్నామంటే ఖచ్చితంగా మంచిగా కనిపిస్తది. ఇల్లు కట్టడం, పెళ్లి చేయటం, బంగారం కొనటం ఇవన్నీ ఈజీ పనులు కాదబ్బా. వాటికి చాలా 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 టైం ఉంది. అసలు ఈ జన్మలో అవుతుందో లేదో.
ఇక్కడ కిటికీ దగ్గర కూడా మొత్తం చిందరవందర అయిపోయింది. ఇంకా అంతా కూడా నీట్గా సర్దుకున్నాను. అంటే పైనవి తీసి కింద పెట్టేసి పైన ఊడ్చేసుకున్నాను. మళ్ళీ పైనవి పైనకి పెట్టేస్తున్నాను. దుమ్మైతే ఏమి ఎక్కువగా లేదు, కాకపోతే ఎక్కడవక్కడ పడేసి ఉన్నాయి అంతే, నీట్గా లేవన్నమాట. ఉన్న కొద్దిగా దుమ్మును కూడా ఒక క్లాత్ అయితే తీసుకొని తుడిచేసుకున్నాను మొత్తము. అవును, ఫ్లిప్కార్ట్లో కానీ అమెజాన్లో కానీ విప్పింగ్ క్రీమ్ బాగుంటుందా? ఎవరైనా తీసుకున్న వాళ్ళు ఉన్నారా? నేనైతే తీసుకుందాం అనుకుంటున్నాను, కాకపోతే బాగుంటుందో లేదో, నాకు వస్తుందో రాదో, అనవసరంగా పైసలు బొక్క కదా అని ఆలోచిస్తున్నా. కానీ ఒక్కసారి నా కేక్ని మంచిగా డెకరేషన్ చేయాలని ఉంది. చూద్దాం, తొందరలో ఆ ప్రయోగం కూడా చేద్దాం. ఇవన్నీ పనులు చేసుకుంటూనే మధ్య మధ్యలో మా పాప దగ్గరికి వెళ్ళి రావాల్సి వచ్చింది. అంటే కాసేపు పడుకుంటది, కాసేపు ఆడుకుంటది, కాసేపు ఏడుస్తుంది కదా.
మా చిన్నోడు కంటే కూడా మా పెద్దోడు బాగా సతాయించిండబ్బా. ఎంతైనా పెద్దోళ్ళు అంతేనేమో. మా చిన్నోడు అయితే కొన్నిసార్లు ఏడ్చినా కూడా పట్టించుకోకుండా ఇక పని చేసుకుంటుండి, తప్పదు కదా. మా నాన్నగానికి మాత్రం ఎత్తుకోవటానికి మా అమ్ముండే, కానీ మా చిన్నోనికి మాత్రం ఎత్తుకోవటానికి ఎవరు లేకుండే.
చిన్నోడైతే వాళ్ళ డాడీ దగ్గరికి కూడా ఎక్కువగా వెళ్ళేటోడు కాదు, నా దగ్గరనే ఉంటుండే. ఆ మధ్య ఒకసారి తీర్థయాత్రలకు వెళ్ళాం కదా, వీడియోస్ కూడా పెట్టాను. అప్పుడు సతాయించిండు చూడండి మా చిన్నోడు. ఇంకొకసారి వాడిని ఎత్తుకొని పోవాలంటే భయపడేటట్టు చేసిండు. బయట ఉన్నంతసేపు మంచిగా ఉంటుండే, దర్శనానికి లోపలికి వెళ్ళగానే ఇంకా చుక్కలు చూపిస్తుండే. ఒక దగ్గర అయితే నిజంగా ఏడ్చేశానబ్బా. వాళ్ళకేమో తెలుగు రాదు, అంటే నా భాష రాదు, నాకేమో వాళ్ళ భాష రాదు. కర్ణాటకలో చిన్నోడు ఏడుస్తుండు కదా అని కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వెళ్ళిపోయాను. కానీ ఆ తర్వాత ఇక చుక్కలు కనిపించినాయి. ఇంకా పాప అయితే లేచినిండే. ఇక నేను కాసేపు పాపని ఎత్తుకొని అయితే కూర్చున్నాను. అమ్మ అయితే సరుకులు వేసే డబ్బాలో నుంచి సరుకులన్నీ కూడా తీసేసి ఇంకా డబ్బాలు కూడా కడిగేస్తుంది. ఎక్కువ ఇంట్లో సరుకులు కూడా లేవు, అన్ని కూడా నిండుకున్నవి. పండుగ లోపు అయితే తీసుకురావాలి. ఒక చిట్టి మీద రాసి మా ఆయనకైతే ఇవ్వాలి, ఇంకా ఆయనే తీసుకొస్తాడు. పాప చూసిరా అసలు ఎట్లా చూస్తుందో, దొంగ పిల్ల. చూస్తుండగానే పాపకి 3 మంత్స్ పడ్డాయి చూడండి. అసలు 2 మంత్స్ కంప్లీట్ అయ్యి 3 పడ్డాయి. కాలం అయితే చాలా ఫాస్ట్గా గడిచిపోతున్నట్టుగా అనిపిస్తుంది. ఇంకా ఇంట్లో కనుక ఉన్నామంటే అసలు టైమే తెలీదు. పిల్లల్ని చూసుకుంటూ ఇంట్లో పనులు చేసుకుంటూ చాలా ఫాస్ట్గా గడిచిపోతుంది అబ్బా టైం అయితే. మార్నింగ్ పని చేసుకొని తిని అది ఇది అని కూర్చునే లోపు మళ్ళీ మధ్యాహ్నం లంచ్ బ్రేక్ అవుతుంది. మనం తిని పిల్లలకి తినిపించి అది ఇది అనుకున్న లోపు మళ్ళీ సాయంత్రం పని చేసుకునే టైం అవుతుంది. పని చేసుడు వంట చేసుడు వాళ్ళకి తినిపించేసరికి ఇంకా పడుకునే టైం అవుతుంది. ఇట్లా కాలం పరిగెడుతోంది చూడండి అసలు ఎంత చెత్త వెళ్ళింది. ఇంకా నేను బయట రూమ్ మాత్రమే సర్దాను. బయట రూమ్ లో అలాగే ఇంకా బయట సున్నం అయితే వేసుకుంటాము.
అయితే.
ఇంకా లోపల రూమ్ లో అయితే ఏం వేయట్లేదు. లోపల గనుక వేయాలంటే ఇంకా చాలా యాస్టకు వస్తది. ఆ బీరువా తీయాలి, మొన్ననే బియ్యం సంచులు వేసాం కదా, మళ్ళీ అవి తీయాలి. అవన్నీ తీసి లోపల వేయటం అయితే ఇప్పుడు కుదరదండి. అందుకే బయట రూము అలాగే బయట అయితే వేస్తున్నాము. ఇంకా దులపటం ఊడవటం మొత్తం అయిపోయిన తర్వాత సున్నం అయితే రుద్దుతున్నాను. అప్పటికే ఇంకా మా వారు కూడా వచ్చేసారు. నేనైతే సున్నం వేయటం ఇంకా స్టార్ట్ చేశాను. అత్తమ్మ అయితే సున్నం వేయొద్దన్నది, అంటే నన్ను వేయొద్దన్నది. కాకపోతే ఇంకా ఆయన ఒక్కడే వేయాలంటే చాలా టైం పడుతుంది కదా, మళ్ళీ మేము ఎక్కడికక్కడ సర్దుకోవాలి కూడా. అందుకే ఇంకా కింది వరకు మాత్రం వేశాను. ఇంకా పై వైపు ఆయన వేసుకుంటాడులే అని. ఎప్పుడు సున్నం వేయాలన్నా సరే ఇంకా మేమే వేసుకుంటాము.
పెద్దోనప్పుడు ఏంటో సగం వేసుకున్నాము, ఇంకా ఇది ఒడిచేటట్టు లేదని మందు కొట్టే పంపులు ఉంటాయి కదా, ఆ పంపులో వేసి అయితే మొత్తం ఇంట్లో అయితే కొట్టినిండే, చాలా ఫాస్ట్ గా అయిపోయింది. ఇంకా ప్రస్తుతం అయితే బయట రూము ఇంకా బయటనే కదా, ఇద్దరం కలిసి అయితే వేసేస్తాము. ఆయన ఒక్కనికే అప్పచెప్పాలన్నా కూడా ఇప్పటి వరకు కూడా షెడ్ దగ్గర పని చేసుకుని వచ్చిండు. మళ్ళీ ఇంకా మొత్తం వేయాలంటే కూడా ఆయనకి ఇబ్బందే కదా. ప్రెగ్నెన్సీ టైంలో అయితే చాలా మంది చెప్పారు ఇంటికి సున్నం వేయించుకోండి బాగుంటుంది అని. అయితే ప్రెగ్నెన్సీ టైంలో అయితే వేయకూడదు కదా, డెలివరీ తర్వాత అయితే వేసుకుంటానని చెప్పాను. అందుకే ఇంకా ఇప్పుడు వీలు కుదుర్చుకొని అయితే వేస్తున్నాము. సున్నం కంటే కూడా కలర్ వేస్తే బాగుంటుంది, ఎక్కువ బూజు పట్టకుండా ఉంటుంది, చూడటానికి కూడా బాగుంటుంది. కాకపోతే మేము చాలా ఏండ్ల నుంచి దీనికి సున్నమే వేస్తున్నారు కదా, సున్నం మొత్తం ఇట్లా తెట్లలాగా ఊడిపడుతుంటది. ఇంకా కలర్ వేసినాం అనుకోండి అట్లనే ఊడిపోతుంది అనవసరంగా అని వద్దన్నాడు ఆయన. కలర్ వేయాలి అనుకుంటే గనుక ఈ సున్నం మొత్తం గీకిపిచ్చి కలర్ వేయాలంట, ఇంకా అంత రిస్క్ ఎందుకబ్బా. ఇంకా ఆయన వచ్చిన తర్వాత ఇద్దరం కలిసి అయితే సున్నం అయితే వేసేస్తున్నాము. నాకు అందినంత వరకు ఇంకా సున్నం అయితే వేస్తాను, పై వైపు మొత్తం కూడా ఇంకా ఆయన అయితే వేసుకుంటాడు. ఇంకా కొన్ని కొన్ని ఉన్నాయి చేసేటివి, కానీ ఈ రోజు మాత్రం అవ్వదు. నేను ముగ్గులు అయితే వేసుకున్నాను కదా, వాటి మీద కూడా సున్నం పడుతుంది. మళ్ళీ వేరే క్లాత్ తీసుకుని అయితే మొత్తం తుడవాల్సి ఉంటుంది. అప్పట్లో మా పెద్దోళ్ళు అయితే సున్నం వేసి కింది సైడున red colour green colour border పెట్టినట్టున్నారు. మేము ఇంకా ఆ బార్డర్ మీద కూడా సున్నమే వేసేసినాము. అప్పట్లో కూడా ఇల్లునైతే చాలా మంచిగా ఉంచుకుంటుండే కదా, అంటే కలర్లు మంచిగా పెట్టడం కానీ అలకటం కానీ. ఇంకా నా మ్యారేజ్ అయిన కొత్తలో ఇక్కడికి వచ్చినప్పుడు ఇంటి ముందు సపారం ఉండేది. ఆ సపారం కింద అయితే ఒక పొయ్యి ఉండేది, పెద్ద రోలు ఉండేది. మేము వచ్చిన తర్వాత ఆ సపారం మొత్తం తీసేసినాం. ఇంకా ఒకప్పుడు గుర్తుకు ఉంటాయని కొన్ని వీడియోస్ అయితే తీసుకున్నాను మా ఇంటిని. వీలున్నప్పుడు వాటన్నింటిని ఎడిట్ చేసి ఒక వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. మేము వచ్చినప్పటికీ ఇప్పటికీ చాలా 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 చేంజెస్ ఉన్నాయి. అంటే ఇంకా కొద్ది కొద్దిగా మాకు నచ్చినట్టుగా మేము మార్చుకున్నాము. అక్కడిక్కడ మా ఆయన అయితే సక్సెస్ఫుల్గా కంట్లయితే సున్నం వేసుకున్నాడు. ఇక కంట్ల సున్నం కనుక పడ్డదనుకోండి మస్తు మంటలేస్తుంది, కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఇక ఇక్కడ సైడ్ అయితే బొమ్మల మీద టీవీ మీద పడకుండా ఒక క్లాత్ అయితే కప్పేశాను. దాని మీద కనుక పడ్డదనుకోండి మళ్ళీ తుడిచే పని ఉంటుంది, అందుకే ఇక ముందే కప్పేసి పెట్టిన. అప్పట్లో ఈ కట్టను ఎందుకు కట్టిరో అంటే బిందెలు పెట్టుకోవటానికి కానీ లేకుంటే వండిన గిన్నెలు కనుక పెట్టుకోవటానికి కట్టారేమో. ఒకప్పుడు నేనైతే దీని మీద స్టవ్ అయితే పెట్టుకునేదాన్ని, కానీ వాస్తు ప్రకారం స్టవ్ అయితే
ఇటు మలిపి ఉండకూడదంట. అందుకనే ఆ స్టాండ్ అయితే చేయించుకున్నాను మా ఆయనతోనే. ఆయనకి వెల్డింగ్ వర్క్ కూడా వచ్చనమాట. చెప్పాను కదా పెళ్ళైన కొత్తలో అయితే నేర్చుకున్నారు. ఇంకా ఆయనతోనే ఆ స్టాండ్ అయితే చేయించుకున్నాను. ఇంకా ఆ కట్టకు కూడా సున్నం మొత్తం కూడా వేసేసాను. ఇంకా బయట వేద్దామని అన్ని కూడా తీసేస్తున్నాము. ఈ పువ్వుల్ని తీసేయమని చాలా మంది చెప్పిర్రు వాడిపోయినాయి కదా అని. నాకేమో ఆ కామెంట్స్ చూసినప్పుడు అరే తీసేద్దాం అనిపిస్తుంది, ఇంకా తర్వాత మర్చిపోతాను. ఇంకా బయట కూడా చెట్లు అన్ని కూడా ఒక పక్కకు పెట్టేసి మొత్తం కూడా ఊడ్చేసి సున్నం అయితే వేస్తున్నాను. అమ్మకైతే తోమటం కడగటం సరిపోయింది. ఇంకా కాసేపు పాపను ఎత్తుకున్నది.
మా వారేమో పైకి అయితే అందదు కదా,
కోళ్ళపారం దగ్గర అయితే డ్రమ్ ఉందంట. ఇంకా డ్రమ్ము తీసుకొచ్చి డ్రమ్ము పైన ఎక్కి వేయొచ్చు కదా అని డ్రమ్ము కోసం అయితే పోయిండు. బయట అయితే వర్షం పడితే చాలా ఘోరంగా అవుతుంది. చూస్తున్నారు కదా మొత్తం పాకుర్ని. ఇప్పుడు సున్నం వేస్తున్నాం కదా, ఇప్పుడు బాగుంటుంది, ఎండాకాలంలో కూడా బాగుంటుంది. కాకపోతే ఇంకా వానాకాలం వచ్చేసరికి మళ్ళీ ఎప్పట్లాగా అయిపోతుంది. ఈడ నా పనులు నేను చేసుకుంటుంటే మా చిన్నోడేమో ఇంట్లోకి పోయి అంగన్వాడీ గుడ్లు అయితే కింద ఉండే, ఇంకా ఆ గుడ్లు అయితే వలగొట్టిండు. ఇంకా ఇద్దరం కలిసి బయట కూడా సున్నం అయితే వేసేస్తున్నాము. పైన అయితే చాలా నల్లగా ఉంది కాబట్టి ఒక 2 కోటింగ్లైనా వేయాల్సి వస్తుంది. ఇక ఇంట్లో మొత్తం వేయటం కూడా అయిపోయింది. చుక్కలు చుక్కలు పడింది కదా, అది మొత్తం తొందరగా పోవటానికి ముందుగానే నీళ్ళు అయితే వేసి పెట్టాము. ఇంకా మాకైతే సున్నం వేసే పని అయిపోయింది. అమ్మకి కూడా గిన్నెలతోమే పని అయిపోయింది. సున్నం వేసిన తర్వాత చాలా నీట్గా కనిపిస్తుంది. కానీ మా పిల్లలు మళ్ళీ ఎంత గీకుతారో, పెన్సిళ్ళతోని ఒకటే గీకుతారు గోడల మీద. మా ఇంట్లోనే కాదు, నాకు తెలిసి మ్యాక్సిమం పిల్లలందరూ కూడా అంతే. ఉన్న బుక్కులల్లా పలకల మీద రాయరు కానీ గోడల మీద మాత్రం రాస్తారు.
ఇంకా అమ్మ అయితే ఇల్లు కడిగేస్తుంది. దానికంటే ముందు స్టవ్ అయితే కడుగుతుంది. బయట సున్నం వేయటం అయితే అయిపోయింది కదా, ఇంకా మా ఆయన అయితే తింటుండు. ఇంకా ఈరోజు మధ్యాహ్నం అయితే పనిలో పడి మేము తినలేదు కూడా, నేను కానీ అమ్మ కానీ. బయట సున్నం అయితే ఇంకా ఆరలేదు, ఆరితే గనుక మంచిగా అనిపిస్తుంది. స్టవ్ కింద ఎంత గలీజ్ అయింది చూడుర్రి. ఇక మొత్తం కూడా స్టీల్ పీస్ పెట్టయితే గీక్పిస్తున్నా. స్టవ్ పెట్టే టేబుల్ రెండు కూడా గలీజ్ అయినాయి. ఇంకా ఈ గిన్నెలన్నీ కూడా అమ్మ అయితే తోమేసింది. వీటన్నింటిని కూడా సర్దుకోవాలి. ఇల్లు కడగటం అంతా అయిపోయిన తర్వాత నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయి ఆ తర్వాత అయితే గిన్నెలు సర్దుతాము. సున్నం మొత్తం ఎండిపోయినట్టు అయింది కదా, ముందుగానే వాటర్ పోసి పెట్టినందుకు చాలా ఫాస్ట్ గా పోయింది. బండల మీద పోతుందో పోదో అనుకుంది మా అమ్మ, కాకపోతే సున్నం అయితే పోతుంది, కలర్ పడితే పోదేమో కానీ. సున్నం వేసిన తర్వాత కొంచెం మర్చిపోయి గోడ కానీ కూర్చున్నాం అనుకోండి, ఇంకా వీపు మొత్తం సున్నమే ఉంటది. ఇక మా పిల్లలైతే సున్నాన్ని ఎంత రుద్దుకుంటారో ఏమో చేతులకు, కాళ్ళకు, బట్టలకు. ఈ సున్నం వేస్తే గనక ఇది ఒక ప్రాబ్లము, మొత్తం మనకే అంటుకుంటదని. మా చిన్నోడు గోడలకు కాళ్ళు పెట్టి గీక్తాడు, ఆ సౌండ్ ఎట్లనో ఉంటది, ఒళ్ళంతా జలగరిచినట్టు అవుతుంది. కొన్ని సౌండ్స్ వింటే అంతే అబ్బా, నాకు అట్లనే అనిపిస్తుంది, ఒళ్ళంతా ఉలిక్కి పడ్డట్టుగా. మీకు కూడా అట్లనే అవుతుందా? ఇంకా ఇక్కడైతే ఇంట్లో మొత్తం కూడా సర్ఫు జల్లి ఇల్లు అయితే కడుగుతుంది అమ్మ. నేనైతే స్లిప్పర్స్ వేసుకొని కొంచెం దూరంగా నిలబడి వీడియో తీసుకున్నాను. ఎంత కడిగినా అప్పుడే సున్నంది మొత్తం పోయినట్టుగా అనిపించదు. ఇప్పుడు కడిగేసి మళ్ళీ ఒకసారి కడుక్కుంటే గనక నీట్గా అనిపిస్తుంది.
ఈ రోజైతే అమ్మకి బాగా అలసట వచ్చేసిందేమో, గిన్నెలన్నీ తోమేసి తోమేసి నాకు కూడా నిలబడి నిలబడి కాళ్ళు లాగుతున్నాయబ్బా. ఇంకేంటి, మొత్తం సర్దేసుకొని పోయి మంచిగా తిని పడుకోవాల్సిందే.
ఒక్కోసారి అనిపిస్తుంది నన్ను మీరు అర్థం చేసుకున్నంతగా ఇంకెవ్వరూ అర్థం చేసుకోరని. ఆ విషయంలో మీలో కొందరికి thanks చెప్పాలబ్బా. నా మ్యారేజ్ కి ముందు ఇప్పుడు నేను ఎంత మారిపోయానో నాకు ఇప్పుడు అర్థమైంది. నేను మొన్న ఒక వీడియోలో అన్నాను కదా, నేను వీడియోస్ చేస్తున్నాను కదా, మా ఫ్రెండ్స్ ఎవరైనా చూసి గుర్తుపట్టి నాకు మెసేజ్ చేస్తే బాగుంటుంది అని. అయితే ఇంటర్లో నాకు ఒక ఫ్రెండ్, నేను 6 మంత్స్ ప్రెగ్నెంట్ గా ఉన్నప్పటి నుంచి నా వీడియోస్ చూస్తుందంట, కానీ నన్ను గుర్తుపట్టలేదంట. ఒక హెయిర్ వీడియోలో నావి పాతవి పిక్స్ అయితే పెట్టాను కదా, అవి ఇంటర్వి కూడా ఉన్నవి. ఆ ఫొటోస్ చూసి గుర్తుపట్టి మెసేజ్ చేసింది ఇన్స్టాగ్రామ్లో. దాదాపు 1 ఇయర్ నుంచి వీడియోస్ చూస్తున్నప్పటికీ నన్ను గుర్తుపట్టలేదు, కానీ పాత ఫొటోస్ చూసి మెసేజ్ చేసింది. నాకైతే షాకింగ్గా అనిపించింది, అబ్బా అబ్బా నేను అంతలాగా మారిపోయానా అనిపించింది. చాలా హ్యాపీ వీడియోస్ నుంచి నన్ను గుర్తుపట్టి ఒక్కరైనా నాతో మాట్లాడుతున్నందుకు. ఇలాగే అందరు కూడా ఫ్రెండ్స్ కలిస్తే బాగుండేది. ఇంకా ఇంట్లో పనంతా కూడా అయిపోయింది. టీ పెట్టుకొని తాగుదామంటే చాపత్త లేకుండే. ఇంకా అమ్మ అయితే షాప్ దగ్గరికి వెళ్ళింది చాపత్త తేవటానికి. ఇంకా బయట కూడా అమ్మ అయితే కడిగేస్తది కదా అని మొత్తం కూడా చెత్తని ఒక దగ్గరికి అయితే ఊడుస్తున్నాను. చెత్త మొత్తం ఒక దగ్గరికి ఊడ్చి ఎత్తేసుకున్నాం అనుకోండి, ఇంకా కడగటానికి ఈజీగా ఉంటది, ఫాస్ట్గా అయిపోతది. లేకుంటే దీని మీద ఉన్న చెత్త మొత్తం వాకిట్లోకి ఊడవాల్సి వస్తది, వాకిల్ని మళ్ళీ ఊడవాల్సి వస్తది. డబల్ డబల్ పని ఎందుకులే అన్నట్టుగా మొత్తం ఊడ్చి ఒక బొడ్డెలాగా అయితే కడుతున్నాను. ఇంకా ఎత్తేసుకొని అమ్మ అయితే కడిగేసుకుంటదని. అక్కడ సైడ్ కూర్చోవటానికి మంచం అయితే కొట్టించినాం కదా, దాని మీద కూడా వీలున్నప్పుడు మొత్తం క్లీన్ చేసుకొని కలర్ వేయాలి, బాగుంటుంది. దాని మీద ఏ సామాన్ కూడా పెట్టుకోకుండా కూర్చోవటానికి కానీ లేకుంటే చెట్లు పెట్టుకోవటానికి కానీ చేస్తే బాగుండేది. చూడాలండి, అనుకున్నప్పుడే వెంటనే అయిపోదు, కాకపోతే మెల్లిగా చూడాలి. ఇక్కడే ట్యాప్ ఉంది కాబట్టి సరిపోయింది. పైపేసి అయితే నీళ్లు పట్టుకున్నాము. లేకుంటే మాకు ముందర హౌస్ ఉంటది కదా, అక్కడ నుంచి మోసుకు రావాల్సి వచ్చేది. ఇంకా బయట కూడా అమ్మ అయితే మొత్తం సున్నంని గీకేసుకుంటా కడిగేస్తుంది. చెట్లన్నీ కూడా ఒక సైడ్ అయితే పెట్టేసుకున్నాను. అవంతా క్లీన్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒక రోజు అయితే నీట్ గా సర్దుకుంటాను. మనీ ప్లాంట్ అయితే నార్మల్ గా తీసేసి పక్కన ఇట్లా తాడికైతే చుట్టాము, కానీ బాగా అనిపించింది నాకు. ఒక కొమ్మనైతే కట్ చేసి సపరేట్ గా పెట్టి పోల్ నుంచి ఇట్లా దారాలకి గానీ ఎట్లనన్నా వచ్చేటట్టు ప్లాన్ చేయాలి, బాగుంది. మనీ ప్లాంట్ ని కట్ చేసి కొమ్మల్ని వేరే దాంట్లో పెట్టుకుంటే బాగా పెరుగుతది. కాకపోతే నాకు కట్ చేయబుద్ధి కాదు, ఎట్లా కట్ చేయాలనో అర్థం కూడా కాదు. చూడాలి, కట్ చేసి వేరే వాటిలో అయితే పెట్టుకోవాలి. అక్కడక్కడ పెట్టుకోవటానికి బాగుంటుంది, ఒకే దగ్గర కాకుండా. మనీ ప్లాంట్ తీగలాగా పాకుతుంది కాబట్టి మొత్తం గ్రీనరీగా కనిపిస్తుంది మంచిగా. ఇంకా కడగటం అయితే అయిపోయింది, సున్నం కూడా ఆరిపోయింది, మంచిగా కనిపిస్తుంది కదా, గీతలు గీతలు లేకుండా కర్రె కాకుండా. ఇంకా ఇంటిని ఎలా అయినా చేసుకుంటే బాగుంటుందా మీరు కామెంట్ చేసి చెప్పండి, నేను ట్రై చేస్తాను నా వల్ల అయితే గనక. అందంగా కనిపించడానికి ఇంకేం చేస్తే బాగుంటుంది అని నేను కూడా ఆలోచించి చేయొచ్చు, కానీ మీరు కూడా ఒకసారి కామెంట్ చేసి చెప్పండి అబ్బా. ఇంకా ఇదన్నమాట ఈ రోజటి వీడియో. ఈ రోజు అయితే ఇల్లుని ఇలా శుభ్రం చేసుకుని సున్నం అయితే ఇలా వేసేసాము.
వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి అబ్బా. వీడియోని మీరు లైక్ చేస్తే నాకు ఎంకరేజ్ చేసినట్టుగా ఉంటది. మరొక వీడియోతో కలుస్తాను. ధన్యవాదాలు.